Hi friends, welcome back to our channel. నేను మీ తెలంగాణ స్వాతి వ్లాగ్స్. ఈరోజు మా పాప ఏడుస్తుంది, ఎందుకు అడుగుదామా? అయితే ఇలా స్కూల్లో ఒకటి తీసుకురమ్మన్నారంట. అయితే మన ముందు చెప్పలేదు, ఇప్పుడు కావాలంటది. ఇప్పుడు ఏడదేస్తాను చెప్పు, తీసుకురాం కదా. అదేందో కూడా తెలియదు దానికి. ఏమో ట్యాబ్ అంటది, కంప్యూటర్ అంటది, ఫోన్ అంటది, అన్నీ చెప్తున్నది. ఏడవకుండా కరెక్ట్గా చెప్పు. కర్చీఫ్ ఏదిరా? అయ్యో, కర్చీఫ్ దగ్గర పెట్టుకో, ఇది మొత్తం నిండిపోవాలా. ఏం చెప్పింది టీచర్ చెప్పు.
ఒక ట్యాబ్ తెమ్మన్నది.
చెప్పు. ఒక ట్యాబు, టబ్బా, నీళ్ళు పోసే టబ్బా, మళ్ళా
కాదు, ఇట్లా ఇట్లా ట్యాబ్ ఉంటుంది, ఇట్లా రాసేది, ఇట్లా ఒత్తితే పోతుంది కదా.
ఏమన్నదితో
ఇట్లా డ్రాయింగ్ చేసి ఒత్తితే పోతుంది కదా.
ఏడికి పోతాయి?
అన్నా
సరే అమ్ములు, నువ్వు చెప్పిన మాకు మెసేజ్ పెట్టలేదు, టీచర్ తీసుకురా అని చెప్పలేదు, డాడీ కన్నా చెప్పిందా? నువ్వు ఇప్పుడు చెప్తే ఏడ తెస్తాడు చెప్పు.
నీకు నేను మధ్యాహ్నం చెప్పిన
ఇప్పుడు మీషోలో బుక్ చేసినా కూడా నాలుగు మూడు రోజుల తర్వాత వస్తుంది, ఏంబటే రాదు. ఎట్లా? ఇగో టీచర్ చెప్పు, టీచర్ మా మమ్మీ మమ్మీ డాడీ చెప్పినా మండే తీసుకొస్తామని చెప్పేసి, అంతే కదా ఫ్రెండ్స్. ఎగ్జామ్ అని చెప్తే ఎట్లా తెస్తాను చెప్పు, తీసుకురానికి రాదు కదా. మండే తెస్తామని చెప్పు. రేపు ఒకరోజు పోతే మళ్ళీ హాలిడేస్ ఇక.
యాపిల్ పండు.
ఎయిత్కి వరలక్ష్మి వ్రతం ఉంది, శనివారం రాఖీ, సండే హాలిడే, మళ్ళీ మండే పోదుము. ఇంకేంది, ఓకేనా? చెప్తావా టీచర్కి మళ్ళా? మరి ఎట్లా చెప్పవా?
అందరు మంచిగా చేస్తుంటే నేను క్లాస్లో కూర్చొని మొత్తం వర్క్లు చేయాలి.
మరి నువ్వు ఇప్పుడు చెప్తే ఎట్లా అమ్ములు, నాకు అర్థమవుతలేదు నీతోని.
నేను మధ్యాహ్నం చెప్పిన
ఎవరికి
నీకు.
మధ్యాహ్నం చెప్తే ఏడ తెస్తాడు డాడీ? సరే సరే తి సరే ఒకసారి కళ్ళు మూసుకో.
తెస్తా తెస్తా అని తెచ్చిండు.
డాడీ పనులు తెస్తా, తిందాం ఫస్ట్, తిన్నాక చూద్దాం. ఫోన్లో చూసి నేను బుక్ చేస్తా. కళ్ళు మూసుకో, ఓపెన్ చేయి, నాకు ఓపెన్ చేయి, బుక్ ఓపెన్ చేయి.
ఏంటిది?
చూడు ఏంటిది?
తెచ్చిందా? నేను మళ్ళీ ఓపెన్ చేద్దామా? ఒక నిమిషం ఆగు. అయితే ఫ్రెండ్స్ జున్ను కూడా తెచ్చినాం, జున్ను కూడా వీడియో తీస్తాం.
పిన్ని చిన్న మొఖం చూడు.
ఇదే అన్నమాట. అయితే వాళ్ళ స్కూల్లో చెప్పిర్రంట, ట్యాబ్ అన్నమాట. ఇది పిల్లల ట్యాబ్ అన్నమాట, పెద్దోళ్ళది కాదు. అయితే ఇది ఇప్పుడు ట్రెండింగ్ అన్నమాట. దీంట్లో డ్రాయింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ డిలీట్ చేసుకోవచ్చు.
పెన్ను ఇక్కడ ఇక్కడ వత్తాలి.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఇట్లా ఉంటుంది అనమాట. ఇక్కడ డిలీట్ ఆప్షన్ ఉంటుంది.
పిన్ని కానీ
ఇప్పుడు ట్రై చేద్దాము. ఉస్కు లేకే జావు కన్నయ్య ఆగయా, కన్నయ్య ఆగయా. అమ్మో ఇక ఇప్పుడు చూపిస్తా. ఇట్లా ఉంటుంది అన్నమాట. ఒక్క నిమిషం ట్రయల్ చేద్దాం, ట్రయల్ చేద్దాం. ఆడనే ఉన్నాయి. సో మొత్తం ఇట్లా అయితే ఉంటుంది అనమాట. మనకు ఒకటి ఇది పెన్ను, పెన్ను లాగా ఉంటుంది.
పెన్సిల్ పెన్సిల్ పెన్
ఇది బోర్డ్ అనమాట, అది ట్యాప్. అయితే ఇట్లా లైట్గా కనిపిస్తుందా? ఏదో ఒత్తేసేయాల, అట్లా కాదు. ఇక్కడ ఒకటి ఉంటుంది, ఆఫ్ బటన్ ఒకటి ఉంటుంది, నేను చేసుకోవాల.
నీ పేరు రావట్లేదు మమ్మీ.
ఆగు నానా ఆగు, ఇక్కడ ఉంది, ఇగో ఇక్కడ ఉన్నది ఇట్లా.
దీని కింద ఇచ్చాను, నువ్వు రాంగ్ చేసావు చూసావా?
ఇప్పుడు చూడండి. సో ఇట్లా ఉంటుంది అన్నమాట ట్యాబ్. ఈ మనకి బ్యాక్ ఇట్లా, ఫ్రంట్ ఇట్లా, ఇక్కడ డిలీట్ ఉంటుంది అనమాట. అయితే ఇది మనం రాసేది పెన్సిల్. చూడండి ఇప్పుడు రాసిరా స్వాతి, స్వాతి. దీన్ని ఇప్పుడు కట్ చేయాలి. ఈ డిలీట్ ఉంది కదా, దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తే కథం డిలీట్ అయిపోతుంది. ఇట్లా మంచిగా ఉంది కదా అవ్వ. ఇట్లా అమ్మ నువ్వు రా ఇప్పుడు, తర్వాత చెల్లె, తర్వాత వర్షిని మళ్ళా
లే ముగ్గురికి లే.
రాయ్. రాసి చూపియాలి. ఇటు ఇటు చూపించుకుంటూ రాయి, ఫ్రెండ్స్ కూడా చూస్తారు మళ్ళా. కన్నిగడేమో చేస్తున్నాడు గందరగోళం. ఇవన్నీ కలిసివే రాస్తున్నది ఈమె. ఏం పేరు రాస్తున్నావు? నీ పేరా? శివానా? స్వాతి నా పేరా? నెక్స్ట్ ఒక్క నిమిషం ఆగు. జున్ను కట్ చేయొద్దు ఇప్పుడు, జున్ను రాస్తుంది. జున్ను తల్లి నీ పేరు రాయి.
ఆగు ఆగు
ఇచ్చేసి నువ్వేం రాయకు, చెల్లె చెల్లె రాస్తుంది మమ్మీ.
ఇట్లా లైన్. అరే
నువ్వు డిలీట్ చేసినావా జున్ను? రాయ్, ఒక్క నిమిషం
డాడీ పేరు అన్నారా?
రాయ్, ఖరాబ్ చెయ్యొద్దు. నా పేరు రాస్తావా? సరే, ఎస్ డబ్ల్యూ ఏ టీ నేర్పించిన టీ హెచ్ ఇప్పుడు హెచ్ I very good. ఇప్పుడు వర్షినికి ఇచ్చేసాయి. రైట్, వర్షిని డిలీట్ చేసి నెక్స్ట్ వర్షిని. బాబాయ్ పేరు రాసినావు నువ్వు? సో ఇదన్నమాట, పిల్లలందరూ కూడా ట్రై చేసిండ్రు. సో ఇప్పుడు ఇట్లయితే ఇది పెట్టేసుకోవాలి మంచిగా. అమ్ములు జాగ్రత్తగా పెట్టుకో, ఊక ఆడొద్దు, ఖరాబ్ అయిపోతుంది మళ్ళా. తర్వాత ఇక్కడ ఆఫ్ చేసేసుకోవాలి బటన్, లాక్ వేసేసినాం. ఇక్కడ లాక్ సింబల్ ఉంటుంది, అక్కడ పెట్టేసి లాక్ అయిపోతుంది. నెక్స్ట్ కవర్ ఏది మమ్మీ? దీని కవర్, దీని కవర్ చిన్న కవర్ ఉండే కదా,
అది కాదు.
చెప్పు.
Thank you daddy.
సరే, ఓకే ఫ్రెండ్స్. సో వీడియో ఇదండి. ఎలా ఉంది? నచ్చిందా? బాగుందా? అయితే మా పాప వాళ్ళ స్కూల్లో అయితే ఖచ్చితంగా రేపు సబ్మిట్ చేయాలన్నమాట ఈ ట్యాబ్ వచ్చేసి. అందుకనే ఈరోజు తీసుకొని వచ్చినాము. మాకు ఈవినింగ్ చెప్పారనమాట ఇది కావాలి అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ అయితే స్టేషనరీలో తీసుకొని వచ్చిండనమాట. మా పాప ఫుల్ ఖుషి అనమాట, చాలా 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 హ్యాపీ అనమాట. ఫస్ట్ బాగా ఏడిపించినాము, తర్వాత ఇచ్చినామన్నమాట. అయితే మస్తు నవ్వొచ్చేసింది. సో మీరు కూడా వీడియో చూస్తూ ఎంజాయ్ చేసేదేమో అనుకుంటున్నాను. ఏదైనా తప్పులు ఉంటే చెప్పండి. సో మొత్తానికి వీడియో ఇదనమాట. నచ్చిందా? Okay, bye bye. Please subscribe చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you to all. Bye bye, take care.